ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతయే నమః. ఓం శారదనీరదేందుఘనసారపటీరమరాళమల్లికా హారతుషారఫేన రజతాజలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారతనుప్పు నిన్ను మధిగానగనెన్నడుగల్గు భారతీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు కృత్తికా నక్షత్రం గురించి మీకు తెలియజేస్తున్నాను. కృత్తికా నక్షత్రం గురించినటువంటి విశేషాలు, ఇంకా కృత్తికా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలకి మొత్తం 4 వీడియోలు చేయడం జరిగింది. కృత్తికా నక్షత్రంలోని 4 పాదాలకు విడివిడిగా 4 వీడియోలు చేయడం జరిగింది. ఇది ఈ కృత్తికా నక్షత్రము మొదటి పాదం వచ్చి మేషరాశిలోకి వస్తుంది. మిగిలినటువంటి 2, 3, 4 పాదాలు వృషభ రాశిలోకి వస్తుంటాయి. కృత్తికా నక్షత్రానికి దశాధినాథుడు రవి. ఈ కృత్తికా నక్షత్రములో ఎంతో విశేషమైనటువంటి కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం. ఈ నక్షత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించడం జరిగింది. ఈ యొక్క నక్షత్ర దశ సంవత్సరము 6 సంవత్సరములు. నక్షత్ర అధిదేవత అగ్నిహోత్రుడు, అగ్నిదేవుడు. నక్షత్ర యోని అజయోని, మేకయోని. నక్షత్ర నాడి అంచెనాడి. ఈ నక్షత్రము రాక్షస గణములోనిది. నక్షత్ర జాతి పురుష జాతి. నక్షత్ర గోచార రాశుల్లో కృత్తికా నక్షత్ర 1వ పాదం మేషరాశి, 2, 3, 4 పాదాలు వృషభ రాశి. నక్షత్రం యొక్క వృక్షము అత్తి చెట్టు. నక్షత్ర రాశ్యాధిపతికి మిత్రగ్రహాలు మేషరాశికి రవి, చంద్రుడు, గురువు. వృషభ రాశి వారికి బుధ శనులు మిత్రులు. నక్షత్ర సంబంధమైనటువంటి దానము సువర్ణ దానం. క్షత్రియ వర్ణానికి చెందినటువంటిది. ఈ నక్షత్రానికి వశ్యరాశులు మేషసింహ వృశ్చికాలు. వృషభ రాశికి కర్కాటక తులలు వశ్యరాశులు. ఈ నక్షత్ర పక్షి నెమలి. పురుషలింగము. ఇది 6 నక్షత్రాలను కలిగి కత్తిలాగా ఏర్పడి ఉంటుంది. ఈ నక్షత్రము అధోముఖ నక్షత్రము, పృథివీ తత్వాన్ని కలిగి ఉంటుంటుంది. ఈ నక్షత్ర రీత్యా అదృష్ట దిశ తూర్పు. ఈ నక్షత్రానికి అదృష్ట వారము ఆదివారం. అదృష్టరత్నము కెంపు రత్నము. నక్షత్ర రీత్యా అదృష్ట రంగులు పండిపోయినటువంటి దానిమ్మ పండు గింజ కలరు పండిపోయిన దానిమ్మ పండు గింజ రంగు ఎలా ఉంటుందో అది అలాంటి రంగు వీరికి అదృష్టమైనటువంటి రంగు. ఈ నక్షత్ర రీత్యా అదృష్ట సంఖ్య 1, 1, 10, 19, 28 ఇవి అదృష్ట సంఖ్యలు. ఇది సాధారణ నక్షత్రము. అదృష్ట తేదీలు 3, 12, 21, 30, 41, 13, 22, 31, 5, 14, 23, 9, 18, 27, 10, 19, 28 ఇవి అదృష్ట తేదీలు. అదృష్ట వారములు బుధ, శుక్ర, శనివారములు. ఈ పై చెప్పబడినటువంటి తేదీలతోటి ఈ వారాలు కలిసి వస్తే ఇంకా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. 1, 10, 19, 28, 27, 46, 55, 64 ఇవి అదృష్టప్రదమైనటువంటి సంవత్సరాలు. ఈ నక్షత్రం సవ్య నక్షత్రము, సాధారణ నక్షత్రము. రవి దుష్టస్థానాలలో, దుర్బల స్థానాల్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి వారు కెంపు రత్నాన్ని ధరించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రత్యేకంగా సింహలగ్నంలో జన్మించినటువంటి వారికి కెంపు బాగా శుభ ఫలితాలను ఇస్తుంటుంది. అయితే రవిగ్రహము హోదా, వ్యక్తిత్వాలను నిలబెట్టేటువంటి గ్రహము. ఈ యొక్క నక్షత్ర జాతకులకు రవి మహర్దశతోటి ఆరంభమవుతుంటుంది. వృత్తిలో స్థిరత్వాన్ని, ప్రగతిని కోరేటువంటి వారు కృత్తికా నక్షత్ర జాతకులు. వీరు కెంపు రత్నాన్ని 20 ఏళ్ల తరువాత ధరిస్తే మంచి శుభఫలితాలను ఇస్తుంటుంది. జ్యోతిష్య నిపుణులను సంప్రదించి కెంపు రత్నాన్ని ధరించిన శుభఫలితాలు కలుగుతుంటాయి. ఈ యొక్క నక్షత్రంలో జన్మించిన వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, అష్టోత్తరము, సహస్రనామాలు, విష్ణు సహస్రనామ స్తోత్రాలు, రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత పూజలు ఇలాంటివి మంచి శుభఫలితాలను కలిగిస్తుంటాయి. వీరి మనోభావాలకి తగినట్టుగా నడుచుకునేటువంటి భార్య దొరుకుతుంది. అది వీరి అదృష్టము. వీరిది దాంపత్యరీత్యా ఉత్తమ వివాహం అవుతుంది. వీరు ఆకుకూరలు, టమాటాలు వంటివి ఎక్కువగా విరివిగా ఉపయోగిస్తూ తింటుండాలి. ఇంకా కొన్ని పడని పదార్థాలు తినడం వల్ల పొట్ట బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల గిట్టని పదార్థాలు అవి తినకూడదు. ఎక్కువగా ఆకుకూరలు ఎక్కువగా వాడుతుంటే వీరికి మంచి ఆరోగ్యంగా ఉంటుంది. పృథ్వీతత్వాన్ని కలిగి ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి రంగులు, బ్రౌన్ కలరు దుస్తులు, వదులుగా లూజుగా ఉండేటువంటి వస్త్రాలు వీరికి మేలు చేస్తుంటాయి. ఈ నక్షత్ర జాతకులకు స్వయం నిర్ణయ శక్తి మీద పట్టు ఎక్కువగా ఉంటుంది. స్వయంగా నిర్ణయించుకుంటారు. కర్తవ్య నిర్వహణలో కూడా అదే పట్టుదలను కలిగి ఉంటారు. వీరు స్వయం నిర్ణయాల్ని కఠినంగా అమలు చేస్తుంటారు. దినచర్య వీరికి ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. తమ సొంత పనులలో తమకు తోచిన రీతిలో వీరు వ్యవహరిస్తుంటారు. ఇతరుల విషయాల్లో చాలా క్రమశిక్షణని వీరు పాటిస్తుంటారు. ఈ యొక్క గ్రహాధిపతి రవి కావడం వల్ల వీరు జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఈ యొక్క శ్లోకాన్ని జపం చేసుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలను ఇస్తుంటుంది. ఈ సూర్యగ్రహానికి సంబంధించి 6000 సంఖ్య జపం, ఈ శ్లోకం జపం చేసుకుంటే మంచిది. ఈ నక్షత్రం మేషరాశిలో 1వ పాదం, వృషభరాశిలో మిగిలిన 3 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులు చక్కని ఆకారం కలిగినటువంటి వారు, కళ కలిగినటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, సంఘసేవకులు, సభాధ్యక్షాది ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించేవారుగా ఉంటారు. కొంతమందిలో వీరికి వైరాగ్య భావాలు కూడా సూచితమవుతుంటాయి. కొంతమందిలో పట్టుదల అధికంగా కలిగినటువంటి వారు వీరిలో చాలా ఎక్కువ మంది ఉంటుంటారు, మంచి పట్టుదలతో ఉంటారు. విలాసాల రీత్యా వీరికి చాలా ధన వ్యయం అవుతుంటుంది. వీరికి రాజకీయ పలుకుబడి, జనాకర్షణ ఇవి కలిగి ఉంటారు. భూ గృహాది విషయాల్లో ఏర్పరచుకోవడానికి వీరు మంచి ధనార్జనను కూడా కలిగి ఉంటారు. కొన్ని సాహసాల మూలకంగా వీరికి ధనాదాయం కలుగుతుంటుంది. సాహసోపేతమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఈ జాతకులు చాలా తేజోవంతులు, ఉదార స్వభావాన్ని కలిగిన వారు, పొడవైనటువంటి దేహాన్ని కలిగిన వారు. ఏ విషయమైనా సరే బాగా ఆలోచించి కానీ వీరు వ్యవహారాల్లోకి దిగరు. వీరిలో ప్రథమ పాదంలో జన్మించినటువంటి వారికి కుజగురులు, రెండవ పాదంలో జన్మించినటువంటి వారికి శుక్ర శనులు, మూడవ పాదంలో జన్మించినటువంటి వారికి శుక్రశనులు, మూడో పాదం వారికి కూడా శుక్రశనులు, నాలుగో పాదంలో జన్మించినటువంటి వారికి గురు శుక్రులు. ఇవి కీలకమైనటువంటి గ్రహాలు. వీరికి సంతానము చాలా ఉత్తమమైనటువంటి సంతానం కలుగుతుంది. వీరికి బాల్యంలో విద్యా విషయంలో ఆటంకాలు, అవరోధాలు కలిగినా కూడా ఈ నక్షత్ర జాతకులు క్రమేణా అభివృద్ధిని సాధించి అభివృద్ధిలోకి రాగలుగుతారు. తమ యొక్క బలహీనతలు ఏవైతే ఉన్నాయో అవి వారికి తెలుసు. అందువల్ల ఆ బలహీనతలకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తారు. కానీ వీరిలో నిగ్రహం తక్కువగా ఉంటుంది. వీరిలో కోపం చాలా ఎక్కువగా అధిక పాళలో ఉంటుంది. వీరిలో సహనశీలత్వం కూడా ఉంటుంది. దాంపత్య జీవితంలో కృత్తికా వారికి సుఖప్రదమైనటువంటి జీవితం ఉంటుంది. కర్తవ్య నిర్వహణలో ఇతరులు ఎంతటి వారైనా సరే వారిని తమ యొక్క అదుపు ఆజ్ఞల్లో ఉంచుకోగలుగుతారు. కష్టాలు ఎన్ని ఎదురవుతున్నా కూడా వారు ఏదైనా ఒక విషయాన్ని అనుకున్నారంటే దాన్ని సాధించడానికి ప్రయత్నిస్తారు, అన్నమాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. వీరికి అధికారం వల్ల పెద్దగా చెప్పుకోదగినటువంటి లాభాలు ఏమీ ఉండకపోవచ్చు. పెద్దగా లాభాలు ఏమీ జరగదు. ఇతరుల విషయంలో ఎంతో చాకచక్యంగా వీరు వ్యవహరిస్తారు. కానీ వీరు సొంత పనుల్లో పనులు చక్కబెట్టుకోవడానికి మాత్రం ఇబ్బంది పడతారు. సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తుంటారు. స్వతంత్రమైనటువంటి తమ యొక్క ఇష్టాలకు ఏదైతే అవరోధం కలిగించేవి ఉంటాయో అలాంటి వాటికి వీరు నాకు ఈ పని ఇబ్బంది కలిగిస్తుంది అని అనిపిస్తే దాని జోలికి పోరు. వారి సొంత నిర్ణయాలకు ఇబ్బంది కలిగించేటువంటి పనులు ఏవైనా ఉంటే స్వార్జితమైనటువంటి విజయమే ఉన్నంతగా వీరు భావిస్తుంటారు. ఇవి వీరికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల సంప్రాప్తం అవుతుంటాయి. సూర్య భగవానుడి అనుగ్రహంతో ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ యొక్క కృత్తికా నక్షత్ర జాతకుడు తేజోవంతుడు, శిష్టాచారుడు, న్యాయశాస్త్రవేత్త, భోజన పుష్టి బాగా కలిగినటువంటి వాడు, గంభీరుడు, సమర్థుడైన అధికారిగా మెలగలిగేటువంటి వాడు, మానధనుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఇవి కలిగి ఉంటాయి. రెండు వేరువేరు రాశుల్లో వ్యాపించినటువంటి యొక్క నక్షత్రం, నక్షత్రాధీశులు కుజశుక్రులైనప్పటికీ కూడా ఇది సూర్య నక్షత్రం. నక్షత్రాధిపతిగా రవి పరిగణించబడతాడు. సాధారణంగా సహజంగా పితృకారకుడు రవి. ఈ నక్షత్రంలోని పురుషులు మంచి శరీర కాంతి, కీర్తి, తెలివితేటలు, వాక్చాతుర్యము, బంధుప్రీతి, సుఖ సంపదలను కలిగి ఉంటారు. స్వశక్తి ఆర్జన, ఇంకా వీరిలో కొంతమందికి మత్స్యరేఖలు కూడా ఉంటాయి. కృత్తికా నక్షత్రంలో జన్మించినను కూడా మీ యొక్క పేరు మొదట్లో ఆ ఈ ఉ ఏ అనేటువంటి ఆ ఈ ఉ ఏ ఈ యొక్క పేర్లలో మీరు మొదటి అక్షరం కనుక అయినట్లయితే నామ నక్షత్రం కూడా కృత్తికా నక్షత్రం అవుతుంది. కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి పురుషుడు గంభీరంగా ఉంటాడు. ధర్మ న్యాయశాస్త్రాలు తెలిసినటువంటి వాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు, అభిమానం గలవాడు. కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీ కీర్తివంతురాలు, పేరు ప్రతిష్టలు సంపాదించున్నది, మంచి తేజోవతి, కోపం అధికంగా ఉండేటువంటిది, శ్లేష్మము వాతతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రవి మహర్దశ 6 సంవత్సరములు, తర్వాత చంద్ర మహర్దశ 10 సంవత్సరములు, తర్వాత కుజ మహర్దశ 7 సంవత్సరములు, తర్వాత రాహు మహర్దశ 18 సంవత్సరములు, తర్వాత గురు మహర్దశ 16 సంవత్సరములు, శని మహర్దశ 19 సంవత్సరములు, తర్వాత బుధ మహర్దశ 17 సంవత్సరములు. ఈ రకంగా మహర్దశలు వీరికి వస్తుంటాయి. ఈ నక్షత్ర జాతకులకు బుద్ధి కుశలత, సమయోచితమైనటువంటి ప్రజ్ఞ, ప్రతాపము వీరి లక్షణాలు. కీర్తి, ధనము అధికంగా ఉంటుంది. ఇంకా ధార్మిక బుద్ధి, విద్యా వినయ సంపన్నులు, సత్యవాదులు, ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వారు ఈ యొక్క నక్షత్రంలో జన్మించిన వారిలో ఉంటుంటారు. ఈ నక్షత్ర జాతకులు బహు ఆలోచన నిపుణులు, కంఠం మీద శుభలక్షణాలు కలిగి ఉంటారు, పొడవైన శరీరాన్ని కలిగి ఉంటారు. గంభీరత్వము, మంచి అవయవ సంపద వీరి సొంతం. నిత్యము ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తుంటారు. వీరికి కపట స్వభావం ఉండదు. అప్పుడప్పుడు చాడీలు చెబుతుంటారు. వీరిలో ఆత్మవిమర్శన గుణం ఉంటుంది. పరివర్తన చెందాలనేటువంటి గుణం అధిక స్థాయిలో ఉంటుంది. వీరికి సంతానం మంచి అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. తమలో తామే ఆలోచించుకుంటుంటారు. మనోగతమైనటువంటి బలహీనతలకు దూరంగా ఉండాలని కృషి చేస్తారు. దీనివల్ల చాలా సందర్భాల్లో కొన్ని ఆపదల నుంచి తప్పించుకోవడం కూడా జరుగుతుంటుంది. వీరి కోపం అధికంగా ఉంటుంది. ఆగ్రహం వచ్చిందంటే వీరిని నియంత్రించడం చాలా కష్టంగా ఉంటుంది. వీరిలో కొందరికి మనోనిగ్రహం చాలా తక్కువగా ఉంటుంటుంది. బాల్యంలో కొంతమందిలో విద్యకు ఆటంకాలు ఎదురైనప్పటికీ రాణింపు విషయంలో వీరు రాజీ పడరు. అంతరాయాలను సమర్థవంతంగా వీరు ఎదుర్కొంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా సుఖప్రదంగా ఉంటుంటారు. స్వార్జితంగా సంపాదించినటువంటి కీర్తి, ఇంకా సొంతంగా సంపాదించినటువంటి ఐశ్వర్యము వీరిని నిలబెడతాయి. సంతాన రీత్యా కూడా వీరు సుఖవంతులే. మాతృ పితృవర్గాల వారు, రక్త సంబంధీకులు అంటే వీరికి చాలా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి గొప్ప పదవులు అధిరోహించినా కూడా ధార్మిక బుద్ధి, దానగుణము వీరు కలిగి ఉంటారు. ఇది ఒక ప్రత్యేకత వీరిలో. దాన ధర్మాలు, ధార్మికమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఆరోగ్య విషయంలో, ఆహార విషయాల్లో కూడా పెద్దగా శ్రద్ధ తీసుకోరు. ధన సంపాదన మీద వీరికి పెద్దగా ఇచ్చ లేకపోయినా అదృష్టము, కృషి ఈ రెండు కలిసి వీరికి భాగ్యరేఖ చాలా ఉన్నతంగా సాగుతుంది. వీరు ఏదైనా విజయాన్ని కనుక సాధిస్తే వీరు గర్వంగా ఉండేటువంటి స్వభావం కూడా వీరిలో ఉంటుంది. సనాతన ధర్మాలను వీరు చాలా ఇష్టపడతారు. చాందన పనులు వీరికి నచ్చవు. వీరు లోక కళ్యాణం కోసం పాటుపడతారు. లోకహితం, లోకానికి మంచి చేసేటువంటి పనులు చేస్తుంటారు. కొంతమంది అవి చివరిదాకా సాగించలేక మధ్యలో వదిలేస్తుంటారు. సామూహిక సంబంధమైనటువంటి కార్యాచరణలో వీరు సందర్భానికి తగ్గట్టుగా మారడం వీరిలో ఇష్టం ఉండదు. ఎదుటి వ్యక్తిని తప్పుల్ని క్షమించగలిగేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. ఒక్కొక్కసారి వీరికి కోపం విపరీతంగా వచ్చిందంటే ఆ సందర్భంలో వీరు ఏం చేస్తారో వారికే తెలియదు. వీరికి చాలా సాహసవంతమైనటువంటి చర్యలు ఉంటాయి. వీరిలో మాతృభక్తి అధికంగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిలో స్థిరత్వం కాస్త తక్కువగా ఉండటం వల్ల 50 సంవత్సరములు పైబడ్డ తర్వాత వీరికి శాశ్వతమైనటువంటి జీవనాభివృద్ధి కనిపిస్తుంది. వీరికి ధార్మిక చింతన, గురుభక్తి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క జాతకుల్లో అధ్యక్ష పదవులు, రాజకీయ పదోన్నతి, ఉన్నతమైన పదవులు అధిష్ఠించాలనేటువంటి కోరిక ఈ జాతకుల్లో ముఖ్యంగా మనం గమనించవచ్చు. వేదాంత సంబంధమైనటువంటి గ్రంథాలను వీరు ఎక్కువగా పఠిస్తుండటం జరుగుతుంది. వీరిలో కొంతమందికి అకస్మాత్తుగా ధనప్రాప్తి, కొందరికి లాటరీల్లో, కొందరికి పదవి, రకరకాలుగా వీరిలో సంపాదనలు ఉంటుంటాయి. వీరు ఇతరుల్ని పోషించగలిగేటువంటి స్వభావం, ఆదుకోగలిగినటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా దేనికి కూడా చలించనటువంటి మనస్తత్వం వీరిలో ఉంటుంది. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వారిలో సాధారణంగా వేద పఠనము, వేద సంబంధించినటువంటి విద్యలు, వేద సంబంధమైనటువంటి విజ్ఞానము, కొంతమంది పౌరోహిత విద్య, ఆలయాల్లో అర్చన నిమిత్తం నిర్వహించబడే పరీక్షలు, వైద్య విద్య, ఇంజనీరింగ్, జ్యోతిష్య విజ్ఞానం, తర్క మీమాంస శాస్త్రాలు, టెక్నాలజీ సంబంధమైనటువంటి డిప్లొమాలు, లెబొరేటరీ, డయాగ్నోస్టిక్ పరీక్షలు జరిపేటువంటి వారు, మెడికల్ కోర్సులు, అబ్జర్వేటరీ, ఖగోళ సంబంధమైనటువంటి శాస్త్రాలు, విద్యా శాస్త్ర పరిశోధనకు ఉపకరించేటువంటి వృత్తి కోర్సులు, mechanical, technical engineering, radio, TV, cell phone వంటి విద్యుత్ సమాచార సంబంధ పరికరాల రిపేరింగ్ కోర్సులు వీరికి మంచి రాణింపు, గుర్తింపును తీసుకొస్తాయి. ఇవి కృత్తికా నక్షత్ర జాతకుల యొక్క విశేషాలు. ఇంకా ఇవి సాధారణంగా నక్షత్ర సంబంధమైనటువంటివి. మనం ఇంకా వారి date of birth, time of బర్త్ను బట్టి ఇంకా కొన్ని విశేషాలు కూడా ఉంటుంటాయి. ఇవి కృత్తికా నక్షత్ర జాతకుల యొక్క ఫలితాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. మీ యొక్క జన్మ నక్షత్రము, మీ జన్మ రాశి, నక్షత్ర పాదము, మీరు జన్మించినటువంటి లగ్నము, ఇవి తెలియనటువంటి వారు ఉంటారు సహజంగా. మీరు మీ యొక్క పుట్టినటువంటి జన్మ సమయము, జన్మ తేదీ, జన్మస్థలము, place of birth, date of birth, time of birth, ఇవి మాకు కరెక్ట్గా పంపినట్లయితే తెలుగు రాశి ఫలాలు @gmail.com దీనికి మీరు పంపినట్లయితే మేము మీకు సంబంధించినటువంటి రాశి, లగ్నము, నక్షత్రము, పాదము అన్ని ఉచితంగా తెలియజేయబడటం జరుగుతుంది. నమస్కారం.